మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం రెవెన్యూ సదస్సులో ప్రభుత్వం ప్రజలకు కల్పించిన యాభై ఏడు రకాల విచిత సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఇన్ఛార్జి తహసీల్దార్ దేవేంద్ర నాయక్ తెలిపారు ఉచిత సేవలకు దరఖాస్తు చేస్తున్న వారికి ఎటువంటి రుసుము చెల్లించకుండా ప్రభుత్వం భరిస్తున్నట్లు తెలిపారు సత్యసాయి జిల్లా కదరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండలం పెడపల్లి గ్రామంలో మంగళవారం రెవెన్యూ సదస్సు అధికారులు ఏర్పాటు చేశారు సదస్సుల్లో ఇన్ఛార్జీ తహసీల్దార్ దేవేంద్ర నాయక్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో రైతుల ప్రజా సమస్యలపై ఈ సదస్సు చక్కటి వేదికగా ప్రభుత్వం మీ దగ్గరికి అధికారుల అందరినీ వచ్చేలా ఏర్పాటు చేసినట్లు చెప్పారు ఈ రెవెన్యూ సదస్సుల్లో భూ తగాదా కుల ధృవీకరణ పత్రాలు వీటితో పాటు పలు రకాల సమస్యలు ఉన్నట్లయితే అటువంటి వారు అర్జీలు ఇవ్వాలన్నారు సమస్యలపై వచ్చిన అర్జీలను పూర్తి స్థాయిలో పరిశీలించి న్యాయం చేస్తామని తహసీల్దార్ పలు విషయాలపై మాట్లాడారు ఈ సదస్సుల్లో సర్పంచ్ శ్రీహరి శర్మ ఆర్ఐ విఆర్ఓలు సర్వేర్లు తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర రాష్ట్రంలో కానీ అప్లై చేసుకోవాలి అదే ఈ రోజు అయితే మీరు దరఖాస్తు చేసుకుంటే పూర్తిగా దానికి సంబంధించిన రుసుము ఏమైతే ఉంటారో వంద రూపాయలు కానీ నూట ముప్పై రూపాయలు కానీ పూర్తిగా ఉచితం అనమాట కాబట్టి అలాంటివి దాదాపు యాభై ఏడు సర్వీసులు ప్రభుత్వం మనకు ఉచితంగా కేటాయించింది కాబట్టి ఈ రోజు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ఈ సర్వీసులు ఉచితంగా ఇవ్వబడతాయి కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అనమాట ప్రజలకి కాబట్టి దీనికి సంబంధించి మీరు ఎవరైనా ఇప్పుడు పిల్లలకు సంబంధించి అపారైడు చాలా ఇబ్బంది పడుతున్నారు అపారైడ్ అన్అసం ఆ తీసుకురావాలా మళ్ళీ సచివాలయం కానీ మీసేవి కాని వల్ల ఆధార్ అప్లై మళ్ళీ వేరే గ్రామాలకు మండలాలకు వెళ్తున్నారు కాబట్టి ఈరోజు అయితే మీరు లేని పట్ల సర్టిఫికేట్ అప్లై చేసుకుంటే విత్న్ మేము ఎస్ఎన్ఏ ఫిరే లోనే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మేము ఇవ్వగలుగుతాం కాబట్టి దీనిపైన ఇంకా భూముల్లో కొంతమందికి మా భూమి వేరే వాళ్ళకి తీసుకున్నారు అనేది గతంలో చాలా అభియోగాలు వచ్చాయి వీటన్నిటికీ ఇప్పుడు మనకు దానికి సంబంధించిన అడగలు కానీ వన్ బీ రిజిస్టర్లు కానీ ఎఫ్ఐ సంబంధించిన మీ భూములకు కొరతకు సంబంధించిన రికార్డులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు మన ఏరియాలో ఫారెస్ట్ భూములు ఉంటే మీకు సరిహద్దులో ఇబ్బంది ఉంటుంది మన భూములకి ఫారెస్ట్ భూములకి ఇబ్బంది ఉంటుంది అలాంటి వారి కోసం మన ఫారెస్ట్ అధికారులు కూడా ఉన్నారు సర్వే రికార్డులు ఉన్నారు కాబట్టి ఈ గ్యాప్ అనేది గ్రామ స్థాయిలోనే మనము ఒక మీకు ఏమైనా డౌట్స్ ఉండే రికార్డ్స్ అన్ని కూడా మన గ్రామం సంబంధించిన అన్ని రికార్డ్స్ ఇక్కడ కాబట్టి మీరు ఈ ఒక్క ఆశని వినియోగించుకుంటారని కోరుకుంటూ ఫారెస్ట్ అధికారులు మాట్లాడాలనుకుంటున్నారు